ఇప్పుడైతే ఇన్ని బట్టలు ఉతకాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మా husband dresses husband dresses washing మిషన్లో వేయాలి. ఒకేసారి అంగిలనే వేసేస్తాను. ఇది నా వర్క్ అన్నమాట. మార్నింగ్ వర్క్ ఇంత బిజీ ఉంటా నేనైతే. ఇవన్నీ చేసుకొని వస్తానన్నమాట రీల్స్లోకి. ఓకేనా ఫ్రెండ్స్? అవతారం అయితే అస్సలు బాగోలేదు, ఫేస్ చూపించలేకపోతున్నాను. అన్నీ సర్దుకున్న తర్వాతే రీల్స్లోకి వస్తానన్నమాట. ఇది బెడ్, ఇది వచ్చేసి హాల్లో బెడ్ వేసుకున్నాను చిన్నది. ఇది మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళే బ్యాగ్ అన్నమాట. సో వ్లాగ్ డెమో వ్లాగ్లో అన్నీ షేర్ చేస్తున్నాను, ఓకేనా? చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క మీ ఇల్లు చూపించండి, మీ లైఫ్ చాలా బాగుంది అలా ఇలా అంటున్నారు. ఏది లేదండి, కష్టపడితేనే ఏదైనా కనిపిస్తుంది. నా దృష్టిలోనైతే కష్టపడింది ఏది కనిపించదన్నమాట. ఫస్ట్ మనం గెస్ చేసా గెస్ చేయాల్సింది కష్టాన్ని. కష్టాన్ని మించింది ఏది లేదండి, ఏది ఊరికే రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మొన్న నేను దీంట్లో తీసుకున్నాను, టూ త్రీ డేస్ అవుతుంది. బాక్స్ చాలా బాగుంది. కొన్ని బాక్సెస్ కూడా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా, అవి కూడా నేను షేర్ చేస్తాను, చూసేయండి. ఓకేనా? బాయ్.